Hi hello friends, welcome to Naa Cricket. నేను Harsha. India versus Australia second ODI మనం చూస్తే అడిలైడ్లో ఈ మ్యాచ్ అనేది జరగబోతుంది. చాలా చాలా ఇంపార్టెంట్ మ్యాచ్ అని చెప్పుకోవచ్చు ఇండియాకి. ఎందుకంటే ఈ మ్యాచ్ కనుక మనం ఓడిపోతే ఇండియా సిరీస్ అనేది లూజ్ అవుతుంది. ఖచ్చితంగా ఈ మ్యాచ్ని గెలవాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే Shubman Gill కెప్టెన్సీ చేస్తున్న ఫస్ట్ ఓడిఐ సిరీస్ కాబట్టి ఖచ్చితంగా ఈ మ్యాచ్ గెలవాలని అయితే Shubman Gill ఖచ్చితంగా అనుకుంటాడు. అండ్ ఆల్సో Virat kohli మీద చాలా ప్రెషర్ అనేది ఉంటుంది. విరాట్ కంటే రోహిత్ మీద ఒక 100% ఇంకా ప్రెషర్ ఉండే అవకాశం ఉంది. అదేంటిది అనేది వీడియోలో వివరిస్తాను. అండ్ ఆల్సో మనం చూసుకుంటే ప్లేయింగ్ 11లోనే మనం తప్పు చేశామని ఫస్ట్ ఓడిఐలో చెప్పడం జరిగింది. సో ఈ ఓడిఐకి మన ప్లేయింగ్ 11 చేంజ్ అయ్యే అవకాశాలు 100కి 100% ఉన్నాయి. ఎలాంటి ప్లేయింగ్ 11 తోటి వెళ్తే ఇండియా మ్యాచ్ని గెలుస్తుందో నేనైతే చెప్తాను. అండ్ ఆల్సో మీ ప్లేయింగ్ 11, ఈ ప్లేయింగ్ 11 ఉంటే బాగుంటుందని మీకు అనిపించిన ప్లేయింగ్ 11 కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. సో లేట్ చేయకుండా అయితే వీడియోలకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మనమైతే ప్లేయింగ్ 11 గురించి మాట్లాడుకోబోతున్నాం. ప్లేయింగ్ 11లో చూసుకుంటే మాత్రం ఖచ్చితంగా kuldeep Yadav వచ్చేసాడని చెప్పొచ్చు. ఎవరి ప్లేస్లో వస్తాడనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అయితే మనకైతే ఉంది. నాకు తెలిసినంత వరకు అయితే వాషింగ్టన్ సుందర్ని పక్కనే పెట్టి కుల్దీప్ని తీసుకొచ్చే అవకాశం ఉంది. అడిలైడ్లో మంచి ఫ్లాట్ సర్ఫేస్ ఉంటాయి, కొంచెం బౌన్స్ తక్కువ ఉంటుంది కంపారిటివ్ పెర్త్తో కంపేర్ చేస్తే. సో మంచిగా బ్యాటింగ్ ఫ్రెండ్లీ సిచ్యువేషన్స్ ఉన్నాయి. అండ్ ఆల్సో మనం చూసుకుంటే ఇక్కడ 290 యావరేజ్ స్కోర్ ఉందంటే మనం చూడొచ్చు, మంచి బ్యాటింగ్ సర్ఫేస్ అనేది చెప్పుకోవచ్చు. బట్ సెకండ్ హాఫ్లో అంటే సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ అయిన తర్వాత కొంచెం స్పిన్నర్లకి అనుకూలించే అవకాశం ఉంది కాబట్టి ఇండియా ఇక్కడ చూస్తే అక్షర్ పటేల్ స్పిన్ వేయగలడు, వాషి స్పిన్ వేయగలడు. బట్ బెటర్గా మనం చూసుకుంటే kuldeep Yadav ఉంటే ఒక రిస్ట్ స్పిన్నర్ రీడ్ చేయడంలో ఇబ్బంది పడతారు. అండ్ ఆల్సో అటు సైడ్ చూసుకుంటే ఆస్ట్రేలియాలో కొత్త యంగ్స్టర్సే ఎక్కువ ఉన్నారు. కొత్తగా కుల్దీప్ ఆడడం కొంచెం కష్టమైన విషయం కాబట్టి స్టార్టింగ్లో కనుక మనం తొందరగా వికెట్లు తెలిస్తే ఈ మ్యాచ్ గెలిచే అవకాశం ఉంది. మిడిల్ ఆర్డర్ని ఖచ్చితంగా kuldeep Yadav ఆడితే కనుక కుప్ప కూలుస్తాడని అయితే నమ్మకం అయితే నాకుంది. సో ప్లేయింగ్ 11లో చాలా వరకు చేంజెస్ అనేది కనిపిస్తలేవు. నాకు తెలిసి వాషింగ్టన్ సుందర్ ప్లేస్లో కుల్దీప్ని ఆడిస్తారనిపిస్తుంది. ఒకవేళ వాషింగ్టన్ సుందర్ ప్లేస్లో కాకపోతే మాత్రం హర్షిత్ రాణాని కూర్చోబెట్టచ్చు. బట్ మనం ఇక్కడ చూసుకుంటే మన ఫాస్ట్ బౌలర్లు ఇద్దరు కూడా కొంచెం స్వింగ్ బౌలర్సే అని చెప్పాలి, హర్షదీప్ కానీ అండ్ ఆల్సో చూసుకుంటే మనకు సిరాజ్ ఉన్నారు. వీళ్ళిద్దరి నుంచి మంచి టైట్ బౌలింగ్ వస్తున్నా సరే వాళ్ళు స్వింగ్ అంటే బాల్ స్వింగ్ ఉన్నంతసేపు ఓకే అని చెప్పచ్చు. ఒక ఎక్స్ట్రా పేస్ అనేది కావాలి, అందుకే హర్షిత్ రాణాని ఆడిపిస్తున్నారు. సో తన పర్ఫార్మెన్స్ లేకపోయినా సరే నాకు తెలిసి తన్ని ఆడించే అవకాశం అయితే ఉంది. ఒక్క మ్యాచ్లో మనం డిసైడ్ చేస్తారా అంటే చేయకపోవచ్చు కాబట్టి సో ప్లేయింగ్ 11 సేమ్ ఈ విధంగానే ఉండే అవకాశం ఉంది. కొంతమంది జైస్వాల్ని కూడా ఆడించాలని అయితే అంటున్నారు. సో జైస్వాల్ ఎక్కడ ఆడిస్తారు? వన్ డౌన్లో ఆడిస్తారా, కోహ్లీ ప్లేస్లో ఆడిస్తారా? సో చాలా చేంజెస్ చేయాల్సి వస్తుంది కాబట్టి నాకు తెలిసి జైస్వాల్ని పక్కనే కూర్చోబెట్టే అవకాశం అయితే ఉంది. అండ్ ఆల్సో వీడియో స్టార్టింగ్లోనే ఒక విషయం చెప్పడం జరిగింది. రోహిత్ అంటే మనం Virat kohli కంటే రోహిత్కి ఎక్కువ ప్రెషర్ ఉందని నేను చెప్పడం అయితే జరిగింది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే చూడండి, ఇప్పుడు కోహ్లీ వచ్చేసి వన్ డౌన్లో ఆడతాడు, తన కాంపిటీషన్ ఇక్కడ కూడా లేదు కోహ్లీకి. సో తను ఫెయిల్ అయినా ప్రాబ్లం లేదు, ఫిట్నెస్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి no problem for Virat Kohli అని చెప్పొచ్చు. అడిలైడ్లో అద్భుతమైన రన్స్ రికార్డు ఉంది, 60+ యావరేజ్ ఉంది. సో కోహ్లీకి అయితే అంత ప్రెషర్ ఉండకపోవచ్చు. బట్ మనం చూస్తే రోహిత్ శర్మకి చాలా ప్రెషర్ ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే మీరు చూడండి, జైస్వాల్ లాంటి యంగ్స్టర్ని కూర్చోబెడుతున్నాననే ఒక బ్యాక్ ఎండ్లో ఒక రన్ అవుతూనే ఉంది. ఎందుకంటే మనకు T20 world కప్లో అదే అయింది, జైస్వాల్ బెంచ్ వరకే ఉన్నాడు. అండ్ ఆల్సో మనకి ఇక్కడ చూసుకుంటే రీసెంట్గా జరిగిన ఏషియా కప్లో జైస్వాల్ లేనే లేడు, ఓన్లీ ఓడిఐస్కే పరిమితం, అంటే టెస్ట్లకే పరిమితం అయ్యాడు జైస్వాల్. అలాంటి టాలెంటెడ్ ప్లేయర్ని ఎన్ని రోజులు కూర్చోబెడతారనే క్వశ్చన్ మార్క్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఒక ఓపెనర్గా Rohit Sharma మీద ఇప్పుడు ఫెయిల్ అయితే ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, తను ఫెయిల్ అయినందుకు చాలా తక్కువ పర్సంటేజ్ ఉన్నా సరే జైస్వాల్కి నేను ఒక ఛాన్స్ ఇవ్వడం లేదేమో అనే ఒక బ్యాక్గ్రౌండ్లో ఒక ప్రెషర్ అయితే ఇండియన్ టీం మీద మీడియా మొత్తం కూడా అదే మాట్లాడుతుంది. ప్రెషర్ అనేది రోహిత్ మీదనే ఎక్కువ ఉండే అవకాశం అయితే నాకైతే అనిపిస్తూ ఉంది. అండ్ గిల్ కెప్టెన్సీ మీద కూడా చాలా క్వశ్చన్ మార్క్స్ వస్తున్నాయి. గిల్ కెప్టెన్సీలో నాకు కూడా కొన్ని అంటే టాక్టిక్గా కొన్ని మిస్టేక్స్ అయితే చేస్తున్నాడు. ఇది గిల్ టీమా లేకపోతే గౌతమ్ గంభీర్ టీమా అంటే మాత్రం మ్యాక్సిమం గౌతమ్ గంభీర్ టీమే అని చెప్పుకోవచ్చు. తన మార్క్ అనేది కనిపిస్తలేదు. సో అదే మిస్టేక్ అవుతుందని చెప్పవచ్చు. సో నాకు తెలిసి మనకు చూస్తే సూర్యకుమార్ యాదవ్ కూడా మనకు ఏషియా కప్లో కెప్టెన్సీ చేశాడు. బట్ ఎక్కువ శాతం క్రెడిట్ అయినా సరే పిచ్లో అంటే మన స్టేడియంలో చూసినా సరే గ్రౌండ్లో చూసినా సరే సూర్యకి అంతో ఇంతో మనకు చూస్తే మరీ ఇప్పుడు గిల్ తోటి కంపేర్ చేసుకుంటే ఖచ్చితంగా చాలా చాలా బెటర్ అని చెప్పొచ్చు సూర్యకుమార్ యాదవ్. బట్ ఇప్పుడు చూసుకుంటే ఓడిఐలో చూసుకుంటే మాత్రం తన మార్క్ అనేది ఇంకా కనిపిస్తలేదు. సో ఈ మ్యాచ్లో ప్లేయింగ్ 11 తోటి చేంజెస్ చేస్తాడా లేదా, చాలా చేంజెస్ చేస్తే మాత్రం మీకు చెప్తున్నాను చూడండి, ఒక స్టెబిలిటీ లేని టీం, ఇన్సెక్యూరిటీ అనేది ఫామ్ అవుతుంది ప్రతి ఒక్క ప్లేయర్లో. చేంజెస్ చాలా చేసే అవకాశాలు లేదు. ఒకవేళ చేస్తే కనుక ఖచ్చితంగా అది బ్యాక్ ఫైర్ అవుతుంది ఫ్యూచర్లో అని చెప్పొచ్చు. అండ్ Shubman Gill ఆడిన ప్రతి ఒక్క మ్యాచ్ అంటే కెప్టెన్గా ఫస్ట్ మ్యాచ్ ఓడిపోయాడు. సో Virat kohli కూడా ఇలాంటి రికార్డు ఉందంట. దాని తర్వాత ఇప్పుడు చూసుకుంటే శుభ్మన్ గిల్కే ఉంది. సో చాలా ప్రెషర్ అనేది కూడా శుభ్మన్ గిల్కి ఉంటుంది. బ్యాటింగ్లో కూడా పర్ఫార్మెన్స్ కనిపిస్తలేదు. కీలకమైన మ్యాచ్లు ఆడాల్సిన Shubman Gill ఆడడం లేదు. చూసుకుంటే ఏషియా కప్ ఫైనల్ ఆడలేదు. ఇక్కడ ఫస్ట్ మ్యాచ్లో కూడా తను అంత ఇంపార్టెంట్ మ్యాచ్లో అంటే వికెట్స్ అవతల వైపు పడుతున్నప్పుడు తనైతే కెప్టెన్గా నిలబడి ఆడాలి కదా, అది చేయలేకపోతున్నాడు. కాబట్టి బ్యాటర్గా కూడా ప్రెషర్ అయితే శుభ్మన్ గిల్ మీద ఉందని చెప్పొచ్చు. అండ్ ఓవరాల్గా చూసుకుంటే మాత్రం ఈ మ్యాచ్లో ఖచ్చితంగా ఐస్ వచ్చేసి అందరి మీద కంటే మనకి విరాట్, రోహిత్ అండ్ Shubman Gill మీదే ఉండే అవకాశం ఉంది.
ఒకవేళ మనం కుల్దీప్ని ఆడించకపోతే ఈ మ్యాచ్ ఓడిపోయే అవకాశాలే ఉంది. సో చాలా టైట్ మ్యాచ్ నడిచే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్లేయింగ్ 11 బట్టి అయితే మనకైతే అనిపిస్తుంది ఒక 50-50 ఛాన్సెస్ ఉంది. ఒకవేళ కుల్దీప్ ఆడించకపోతే మాత్రం ఖచ్చితంగా వన్ సైడ్ మ్యాచ్ జరగబోతుంది మొన్నట్లాగానే. And Virat and Rohit Sharma bat నుంచి మంచి రన్స్ రావాలని చూస్తున్నాను. ఫస్ట్ మ్యాచ్లో కొంచెం మనకు రస్టీగా కనిపించినారు ఇద్దరు కూడా, బట్ ఈ మ్యాచ్కి పుంజుకొని ఆడతారని అయితే నాకైతే అనిపిస్తుంది. అండ్ Shubman Gill నుంచి కూడా మంచి అప్రోచే ఉంది. ఒక ఎన్విరాన్మెంట్ని అయితే కూల్ డౌన్ చేయడానికి కెప్టెన్గా తను చేయాల్సిన పనులన్నీ చేస్తున్నాడు. ఈవెన్ మనం చూసుకుంటే రోహిత్ శర్మతోటి మంచిగా నెట్స్లో కూడా చాలా కూల్గా మాట్లాడడం, ఒక వైబ్ అయితే క్రియేట్ చేస్తున్నాడని చెప్పొచ్చు. ఎన్విరాన్మెంట్ని కూల్ చేసినప్పుడు మంచి రిజల్ట్ వైపుగా ఇండియా వెళ్ళే అవకాశం ఉంది. బట్ ఇప్పుడు చూసుకుంటే మాత్రం టాక్టిక్ ఎర్రర్సే కనిపిస్తున్నాయి. యాజ్ ఎ కెప్టెన్గా తన మార్కును చూపించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి ఇండియా వర్సెస్ మనకి ఆస్ట్రేలియా. ఖచ్చితంగా ఈ మ్యాచ్ని ఇండియా గెలవాలి. రేపు గురువారం రోజున మనకు 9 o'clock పొద్దున్నే మ్యాచ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. నేనైతే రెడీగా ఉన్నాను, మీరు కూడా రెడీ అయిపోండి. అండ్ ఆల్సో ప్లేయింగ్ 11లో మీరేం చేంజెస్ అనుకుంటున్నారో కూడా ఫస్ట్ అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ ప్లేయింగ్ 11 నచ్చితే నాకు ఖచ్చితంగా కామెంట్ అనేది చేస్తాను, ప్రతి ఒక్కదాన్ని రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. అండ్ అది పక్కన పెడితే ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. మనకు వెస్టిండీస్ వర్సెస్ బంగ్లాదేశ్ ఒక మ్యాచ్ అయితే జరుగుతుంది, ఓడిఐ సిరీస్ సెకండ్ మ్యాచ్ బంగ్లాదేశ్లో. సో ఫస్ట్ బ్యాటింగ్ చేసి బంగ్లాదేశ్ అయితే 213 అయితే కొట్టడం జరిగింది. సో విచిత్రం ఏంట్రా అంటే బంగ్లాదేశ్ బ్యాటింగ్ చేస్తున్నప్పుడు వెస్టిండీస్ 50 ఓవర్స్ కూడా స్పిన్నర్స్ని వేయించినారు. అంటే అంత చెత్త పిచ్ ఉందని చెప్పొచ్చు. స్పిన్నర్లకు అనుకూలించే పిచ్ని తయారు చేశారు. ఒక్క ఓవర్ కూడా ఫాస్ట్ బౌలర్లతోటి వేయించలేదు వెస్టిండీస్. అండ్ ఓవరాల్గా చూసుకుంటే మాత్రం 92 ఓవర్స్ అయితే మనకు మ్యాచ్లో 100 ఓవర్స్ ఉంటే 92 ఓవర్స్ స్పిన్నర్సే వేశారంట. సో ఇది ఫస్ట్ టైం అంట, అసలు వరల్డ్ అంటే రికార్డ్ అని చెప్పొచ్చు. అండ్ 50 ఓవర్స్కి 50 ఓవర్స్ ఒక్కసారి కూడా జరగలేదట. 42 ఓవర్స్ మనం చూసుకుంటే ఇక్కడ శ్రీలంక వేసిందంట హిస్టరీలో. దాని తర్వాత ఫస్ట్ టైం అంట 50కి 50 ఓవర్స్ స్పిన్నర్లతోటి వేయడం. అండ్ ఆల్సో 813 గేమ్స్ తర్వాత ఇంటర్నేషనల్లో ఇప్పటివరకు ఒక్క టై కూడా జరగలేదట బంగ్లాదేశ్ ఆడినప్పుడు. సో ఫస్ట్ టై అయితే జరిగింది. ఆ స్కోర్ని చూసుకుంటే సూపర్ ఓవర్కి వెళ్ళింది. సూపర్ ఓవర్లో మనం చూసుకుంటే వెస్టిండీస్ ఒక రన్ తోటి ఈ మ్యాచ్ని అయితే గెలిచింది. చాలా రికార్డ్స్ అయితే జరిగాయి. చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. 50 ఓవర్స్ స్పిన్నింగ్ చాలా తక్కువ సందర్భాల్లో జరుగుతుంది. ఫస్ట్ టైం కాబట్టి ఈ విషయాన్ని మీకు ఈ వీడియోలో తెలియజేసుకుందాం అనుకుంటున్నాను. ఆల్సో నా వీడియోని ఇక్కడ వరకు చూస్తే అంతో ఇంత మీకు ఇంట్రెస్టింగ్గా ఇన్ఫర్మేటివ్గా అనిపించింది కాబట్టి ఒక సబ్స్క్రైబ్ ఉంటుంది కదా, ఫ్రీ కదా, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కూడా సపోర్ట్ చేయండి. అండ్ ఆల్సో మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ ఆల్సో నచ్చని అంశాన్ని కూడా ఏదైనా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలని అనిపించిన అంశాన్ని కూడా మీరు కామెంట్లో తెలియజేసి నా సక్సెస్లో మీరు కూడా పాల్పంచుకోవాలని నేనైతే అనుకుంటూ ఈ వీడియోని ఇక్కడికి క్లోజ్ చేస్తాను. అండ్ ఆల్సో ఇండియా ఈ మ్యాచ్ని గెలుస్తా లేదా కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.